నాని పాన్ ఇండియా వైడ్గా తన సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన ఓ ఇంటర్వ్యూలో విశ్వక్ సేన్తో వివాదంపై క్లారిటీ ఇచ్చారు. 2020లో వచ్చిన హిట్ the first case సినిమాలో విశ్వక్ సేన్ హీరోగా నటించిన సంగతి తెలిసిందే. విక్రమ్ రుద్రరాజుగా విశ్వక్ మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. అయితే హిట్ 2 the second కేసులో విశ్వక్ని కాకుండా అడవిశేష్ని లీడ్ రోల్లో తీసుకొచ్చారు. దీంతో నిర్మాత నానితో విశ్వక్కి మధ్య ఏదో వివాదం జరిగి ఉండొచ్చనే విధంగా రూమర్స్ పుట్టుకొచ్చాయి. విశ్వక్ కాదనడంతోనే శేష్ దగ్గరకు వెళ్ళినట్లు కథనాలు వచ్చాయి. దీనిపై నాని తాజాగా స్పందిస్తూ ఇదొక యూనివర్స్ అని, హిట్ 1లో విశ్వక్ ఉంటే హిట్ 2లో శేష్ ఉన్నాడని స్పష్టం చేశారు. విశ్వక్ సేన్తో ఎలాంటి ఇష్యూ లేదని, స్క్రిప్ట్ ఐడియా కారణంగా జరిగిన మార్పులే అని నాని తెలిపారు. హిట్ సినిమాకి సెకండ్ పార్ట్ చేద్దామనే ఐడియా వచ్చినప్పుడు అందరం సరదాగా విశ్వక్ సేన్తో చేద్దాం అనుకున్నాం. స్క్రిప్ట్ అంతా రెడీ అయ్యాక తెలంగాణ హిట్ కాకుండా ఆంధ్ర హిట్ అయ్యింది. అప్పుడు ఇంకో క్యాప్ని ఇంట్రడ్యూస్ చేస్తే ఎలా ఉంటుంది, సీక్వెల్ మాదిరిగా కాకుండా హిట్ వర్స్ మాదిరిగా చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన స్టార్ట్ అయింది. తప్పకుండా రాబోయే సినిమాలో విశ్వక్ శేష్ మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు. అది ఎలా ఉంటుంది, ఎలా ప్లాన్ చేస్తాం అనేది తర్వాత తెలుస్తుందని నాని అన్నారు.